అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఎన్నికల దగ్గర పడే కొంది సర్వేల మీద తీవ్ర ఉత్కంఠ ఉంటుంది, మనందరికీ తెలుసు. ఏ పార్టీ గెలవబోతుంది, ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి, ఎవరు ముఖ్యమంత్రి కాబోతున్నారని ఆసక్తి ఉంటుంది. ముఖ్యంగా ఆ రాష్ట్రంలో విసుగు చెందిన ప్రజలకు ఆసక్తి మరింత ఎక్కువగా ఉంటుంది. అందుకని ఇప్పుడు మన రాష్ట్ర ప్రజలకైతే ఆసక్తి ఎక్కువగా ఉంది. జగన్మోహన్ రెడ్డి పాలన పట్ల విసుగు చెందారు కాబట్టి మళ్ళీ పొరపాటు నేను వస్తాడేంట్రా బాబు అని చెప్పి వాళ్ళకు ఒక భయం, ఆందోళన ఉన్న నేపథ్యంలో సర్వేలన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఫాలో అవుతున్నారు. ఒక రకంగా సంచలనం కూడా సృష్టిస్తున్నాయి. తాజాగా ఒక బోర్డ్ వ్యూ సర్వే అని ఒక సర్వే అయితే రావడం జరిగింది. ఈ సర్వేలో దాదాపుగా వైసీపీ పూర్తిగా కొట్టుకుపోతుందని చెప్పి ఆ సర్వే అయితే చెప్పడం జరిగింది. గతంలో ఏదైతే Chandrababu గారిని ఇరవై మూడు ఇరవై మూడు అంటూ ఎగతాళి చేశాడు, అంతకంటే తక్కువ సీట్లు వైసీపీకి రాబోతున్నాయని చెప్పి ఈసారి చెప్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డికి వచ్చిన సీట్లకు మించి tdp janasena alliance గెలుచుకోబోతుందని చెప్పి తాజా సర్వే అయితే చెప్పింది. ఇప్పుడు ఈ సర్వే అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఎందుకంటే తెలంగాణలో కూడా ఆంధ్రాలో ఏం జరగబోతుందని చెప్పి చాలా తీవ్ర ఉత్కంఠ ఎదురు చూశారు. గతంలో అక్కడ జరిగినప్పుడు మనం ఎదురు చూసాం, ఇప్పుడు ఇక్కడ ఏపీలో జరుగుతుంటే వాళ్ళు ఎదురు చూసే పరిస్థితి. సో రెండు తెలుగు రాష్ట్రాలు చూస్తున్నాయి. ఈ ఈ కోణంలో వచ్చినటువంటి ఒక బోర్డ్ వ్యూ సర్వే ఏదైతే ఉందో అది ఒక ప్రకంపనలు అయితే పుట్టిస్తుందని చెప్పుకోవచ్చు. చూద్దాం ఏం చెప్తుంది, ఏంటి ఈ బోర్డ్ వ్యూ సర్వే ఏం చెప్తుంది ఏంటనేది ఒకసారి మనం చూద్దాం. సో ఇక్కడ చూడొచ్చు, case one, if T D P J S P in alliance against Y S R C P, expected vote share for parties in percentage in Andhra Pradesh as on ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు, అంటే మార్చి ఐదవ తేదీ నాటికి, మార్చి ఐదవ తేదీ నాటికి అంటే తాజాగా ఒక నాలుగు రోజుల క్రితం వరకు, ఐదు రోజుల క్రితం వరకు తీసుకున్నటువంటి సర్వే ఇది. అంటే ఇప్పుడు వచ్చిన వాటిలో అత్యంత లేటెస్ట్ సర్వేగా అయితే మనం దీన్ని చెప్పుకోవచ్చు. ఇక ఇందులో ప్రధానంగా వైసీపీ, టీడీపీ, అదర్సు, అలాగే సైలెంట్ ఓటు ఫ్యాక్టర్ని కూడా ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. ఇక వైఎస్ఆర్సీపీ గ్రీన్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీని మనం పరిగణలో తీసుకుంటే thirty nine point six zero అంటే దాదాపు నలభై శాతం కంటే కూడా తక్కువ ఓట్ షేర్ను మాత్రమే వైసీపీ కైవసం చేసుకుంటుంది. గతంలో యాభై శాతం ఓట్ షేర్ను కైవసం చేసుకున్నటువంటి వైసీపీ పార్టీ ఇప్పుడు నలభై శాతానికంటే కూడా కిందికి పడిపోయే పరిస్థితి. ఇక ఇదే సమయంలో tdp janasena alliance కానీ మనం ఒకసారి తీసుకుంటే గతంలో నలభై శాతం ఓట్ షేర్గా ఉన్నటువంటి టీడీపీ ఇప్పుడు అలయన్స్తో కలుపుకుని యాభై మూడు శాతానికి ఎగబాకుతుంది. అంటే గతంలో వైసీపీ వచ్చిన ఓట్ షేర్ కంటే కూడా మించి ఓట్ షేరు రాబోతుంది అనేది ఇక్కడ తెలుస్తుంది. ఇక అదర్స్లో త్రీ పాయింట్ ఎయిట్ అంటే దాదాపు ఫోర్ పర్సెంట్ అదర్స్కి ఇవ్వడం జరిగింది. ఎందుకు అంటే ఇందులో టూ పర్సెంట్ ఓట్ షేర్ను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ఒక అంచనా. ఈ అదర్స్లోనే కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు షర్మిల పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత కొద్దో గొప్ప రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంచెం కాంగ్రెస్లో కదలిక వచ్చిన మాట వాస్తవం.
సో ఈ నేపథ్యంలో ఒక టూ పర్సెంట్ ఓట్ షేర్ని కైవసం చేసుకున్న below one percent vote share అనేది bjpకి ఉంది. మనం ఇక్కడ bjpని అలయన్స్లో కలుపుకుని చెప్పట్లేదు, bjpకి ఉంటుంది. పోనీ ఒక వన్ పర్సెంట్ ఇతరుల్లో అవకాశం ఉంటుందని చెప్పి ఒక అదర్స్కి అయితే ఒక ఫోర్ పర్సెంట్ దాదాపు ఇవ్వడం జరిగింది. ఇక సైలెంట్ ఓటు ఫ్యాక్టర్ అనేది ఇక్కడ మూడున్నర శాతం ఉంటుందని చెప్పి ఒక అంచనా. సాధారణంగా ఏ ఎన్నికల్లో అయినా ఇంచుమించు అంతే శాతం ఉంటుంది అనుకుంటే మూడు నుంచి నాలుగు శాతం మధ్యలో సైలెంట్ ఓటు ఫ్యాక్టర్ ఉండే అవకాశం ఉంటుంది. తాజాగా ఈ సైలెంట్ ఓటు ఫ్యాక్టరీ ఏం జరుగుద్దంటే చివరికి ఎన్నికలు దగ్గర పడే కొద్దీ ఎవ ఏ పార్టీ గెలుస్తుందని చెప్పి వేవ్ వస్తుందో, అంటే మౌత్ టాక్ కానివ్వండి, సర్వేస్ కానివ్వండి, ఏ పార్టీ గెలుస్తాయని చెబుతాయో ఆ పార్టీల వైపు ఈ సైలెంట్ ఓటు ఫ్యాక్టర్ మారే అవకాశం ఉంటుంది. కాబట్టి అది మరింత వారికి ఊతమిచ్చే అవకాశం. రేపటి రోజున tdp janasena alliance ఈ సైలెంట్ ఓటు ఫ్యాక్టర్ మారే అవకాశం ఉంటుంది. సో మెజారిటీ మొత్తం కాకపోయినా మెజారిటీ అయితే ఆ పార్టీలకి అయితే మారే అవకాశం ఉంటుంది. సో వైసీపీ అయితే ఫిఫ్టీ పర్సెంట్ నుంచి బిలో ఫార్టీ పర్సెంట్కి అయితే ఓట్ షేర్ పడిపోయింది. గతంలో ఫార్టీ పర్సెంట్ ఉన్నటువంటి టీడీపీ ఇప్పుడు అలయన్స్తో కలిపి fifty three point one zero పర్సెంట్కి అయితే ఆ తెలుగుదేశం పార్టీ అయితే చేరుకోవడం జరిగింది. ఇక ఎమ్మెల్యే సీట్లు, ఇక్కడ ఎంపీ సీట్లకు సంబంధించి అయితే ఇప్పటివరకు ఏం సమాచారం ఇవ్వలేదు. బహుశా దాన్ని ఏమన్నా తర్వాత విడుదల చేస్తారేమో మనకు తెలియదు. కానీ బోర్డు వ్యూ వాళ్ళు ఎమ్మెల్యే సీట్లను కానీ మనం ఇక్కడ ఒకసారి చూసుకుంటే ఆ projections of M L A seats after analyzed the collected data expected assembly constituencies per parties if T D P Janasena alliance, T D P Janasena కలిసి ఉంటాయి అని భావిస్తే ఈ మార్చి ఐదవ తేదీ నాటి వరకు తీసుకున్నటువంటి డేటాని అనలైజ్ చేస్తే వచ్చిన సీట్లు ఏంటంటే ఇరవై రెండు సీట్లు వైసీపీకి కేవలం ఇరవై రెండు సీట్లకు మాత్రమే పడిపోతుందంటే నూట యాభై ఒక్క సీట్ల నుంచి వైసీపీ ఇరవై రెండు సీట్లకు పడిపోబోతుంది. ఇక ఇదే సమయంలో tdp janasena alliance మీద నూట యాభై మూడు సీట్లు కైవసం చేసుకోబోతుంది. ఇది గతంలో తెలుగుదేశం పార్టీ కేవలం ఇరవై మూడు సీట్లకే పరిమితమైన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు నూట యాభై మూడు సీట్లు అలయన్స్తో కలిపి, కేవలం టీడీపీ కాదు అలయన్స్తో కలిపి అయితే కైవసం చేసుకోబోతుందని చెప్పి తెలుస్తుంది. ఇక అదర్స్ అంటే bjp కానీ కాంగ్రెస్ పార్టీ కానీ లేదా ఇండిపెండెంట్స్ కానీ ఎవరు కూడా ఇండివిజువల్గా పార్టీలను కాదని ఇప్పటికిప్పుడు గెలిచే పరిస్థితి అయితే లేదు. భవిష్యత్తులో ఆ స్థాయి నేత ఎవరైనా బయటకు వచ్చి పోటీ చేస్తే మనమైతే చెప్పలేం, కానీ ఎప్పటికిప్పుడైతే లేదు. అయితే ఇప్పటికిప్పుడు మనం ఇది ఎప్పుడు తీసుకున్నది, ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మనం మాట్లాడుకునే డేటా ఇది. కానీ ఎన్నికలు ఇంకా దాదాపు నెల నుంచి నలభై రోజులు ఉన్న నేపథ్యంలో ఈ యాంటీ అనేది వైసీపీ పార్టీ మీద పెరుగుతుంది తప్ప తగ్గే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక నాలుగు నెలల క్రితం తెలుగుదేశం పార్టీ జనసేన అలయన్స్ ప్రారంభించిన ప్రకటించిన కొత్తలో Chandrababu గారు అరెస్ట్ అయిన సమయంలో నూట పది సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పిన సర్వేలు, తర్వాత నూట ఇరవై నూట ముప్పై నుంచి ఇప్పుడు నూట యాభై వరకు కూడా పాకిందంటే వైసీపీ మీద యాంటీ అనేది రోజు రోజుకి అంతకంతకు పెరుగుతుందనేది మనకి ఈ సర్వేలను బట్టి అర్థమవుతుంది. బట్ ఇంకా ముప్పై రోజుల నుంచి నలభై రోజులు ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఈ యాంటీ అనేది పెరిగి వైసీపీ పార్టీ ఇరవై నుంచి పద్దెనిమిది సీట్లకు పడిపోయే అవకాశం ఉంది. అయితే పద్దెనిమిది సీట్లు లేదా ఇరవై సీట్ల కంటే ఇంకొక రెండు సీట్లు కోల్పోయే అవకాశం ఉంది. ఇదే సమయంలో నూట యాభై ఐదు సీట్ల నుంచి నూట యాభై ఏడు సీట్లు టీడీపీ జనసేన గెలుచుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా రెండు నుంచి నాలుగు సీట్ల ప్రభావం అయితే వచ్చే ఎన్నికలో పడుతుంది. ఏదైతే ఇప్పుడు టైట్ ఎడ్జ్గా ఉన్నటువంటి కొన్ని సీట్లు ఉన్నాయో ఈ సైలెంట్ ఓటు ఫ్యాక్టర్ ఎప్పుడైతే మారుతుందో ఆటోమేటిక్గా ఆ సీట్లన్నీ కూడా గెలుపు పార్టీకి అదనంగా మారతాయి. కాబట్టి ఈ లెక్కను చూసుకుంటే టీడీపీ జనసేనకు మరింత ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ తాజాగా బోర్డ్ వ్యూ సర్వే ఏదైతే ఉందో ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెను ప్రకంపనలు పుట్టిస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికల్లో వైసీపీ ఎంత ఘోరంగా ఓడిపోబోతుంది, టీడీపీ జనసేన ఎంత భారీ విజయం సాధించబోతుంది అనేది ఈ సర్వే అయితే కళ్ళకు కట్టినట్టు చెప్పింది. ప్రశాంత్ కిషోర్ సర్వే కూడా వైసీపీకి ముప్పై సీట్ల నుంచి ముప్పై సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పాడు. అంతకుమించి ఆయన కూడా ఏం చెప్పాల. అది అప్పుడు మనం మాట్లాడుకుంది ఒక రెండు మూడు నెలల క్రితం. అది ఇప్పుడు పరిస్థితులు మారాయి కాబట్టి దాదాపు ఈ ప్రశాంత్ కిషోర్ సర్వే చేసిన ఇరవై ఇరవై రెండు సీట్లకే పడిపోయే అవకాశం ఉంటుంది వైసీపీ. మొత్తంగా తాజా సర్వే అనేది బీజేపీని కలుపుకోకుండా చేసినటువంటి సర్వే. సరే, బీజేపీ గెలిస్తే ప్లస్ అవుద్దా మైనస్ అవుద్దా అనేది పక్కన పెడితే ఏమన్నా రెండు మూడు సీట్లలో వ్యత్యాసం అటు ఇటు వస్తే రావచ్చు తప్ప అంతకు మించి అయితే ఉండదు. ఏది ఏమైనా వైసీపీ గతంలో గెలిచిన సీట్లకు మించి ఇప్పుడు అలయన్స్ గెలుచుకోబోతుంది అనేది ఈ బర్డ్ వ్యూ సర్వేతో తేటతెల్లమైంది.